నాలుగు చీరలు అమ్మినా ఇది 400 ఇస్తుందట. అరే ఇది అద్దన్నదే, ఇది ఒక్కటి. అమ్మ నారాయణ, ఇలా ఏ చీరలో ఏ చీరలో మరి అత్తానా అనే? దా దా దా, నీకోసం చూస్తానా దా. ఇప్పుడు ఇవి నువ్వు ఏ చీరలు కట్టుకుంటావు? చీరలు ఎవి కట్టుకునేటి, ఎవి కట్టుకొని, ఎవి కట్టుకుంటావు, ఎవి కట్టుకుంటున్నావు? ఇవి నువ్వు ఎవి కట్టుకుంటావు? నీదేనే కట్టుకునేటివి, కట్టుకొని ఎవి, నువ్వు వాడని ఎవి అవి పక్క పెట్టు. ఇది కట్టుకుంటావా? ఇది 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 కట్టుకొని ఎవి అంటే అన్నీ కట్టుకుంటావా? ఇది కట్టుకుంటలేవా? ఇది కట్టుకుందా? ఇంకా ఇది కట్టుకుంటలేవా? ఇది కూడా కట్టుకుంటలేవా? ఈ రెండు ఒక్క తీరున్నాయి కదా చీరలు ఇవి. ఆమె కావాలన్నది 100 రూపాయలు ఒక చీర 100 రూపాయలు ఇస్తుందట. ఒక చీరకు 100 రూపాయలు ఇస్తానన్నది. ఇవన్నీ కట్టుకుంటాను నువ్వు అరే ఇప్పుడు కట్టుకుంటలేవాటి కాదే. ఆమెకు చీరలు లేవట. ఒక రెండు ఇచ్చేద్దాం, ఒక రెండు ఇచ్చేద్దాం, ఒక రెండు ఇచ్చేద్దాం, ఒక రెండు ఇచ్చేద్దాం. పైసలు ఇస్తానన్నది, పైసలు ఇస్తానన్నదే. నువ్వు లేనప్పుడు ఇచ్చేస్తే ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వు కట్టుకొని ఎవి చీరలు చెప్పు ఒకసారి నాకు చూపించు. మరి అన్నీ కట్టుకుంటావా? కట్టుకుంటలేవు కదా, ఏడ కట్టుకుంటావు చెప్పు. నువ్వు నాకు చెప్పగా ఇప్పుడు ఒక రెండు ఇచ్చేద్దాము. పాత ఎక్కనే ఉన్నాయా? తేపో మరి తే. మరి అవన్నీ అమ్మకత్వం పనాడు. ఇప్పుడు ఇలా నీకు అక్కర్రాని ఏవో పక్క పెట్టు.
ఇది కట్టుకుంటానవా? కట్టుకొని ఎవ్వి, కట్టుకొని నువ్వు కట్టుకొని ఎవ్వి, ఇది కట్టుకుంటలేవా? ఇవి రెండు ఒక తీరు కొంటా, అదే కొన్నది ఇది వేరే ఇది ఉంచుకో, ఇది ఉండని. అరే రెండు ఒక తీరు కొనరే, రెండు కలర్లు ఒక తీరు అయితే లేవే. ఇప్పుడు కొనేటోళ్ళు రెండు ఒక తీరు కొంటారా? ఇది ఉండని, దీని వారికి ఇంకోటి, మరి ఇంకోటి ఇంకోటి. ఇక మొత్తం ఎందుకు ఆయన ఒక్కటే ఆయనకు లేవాట. ఒక రెండు చీరలు ఈ అవసరం అనుకుంటే 100 రూపాయలు ఇస్తా అన్నదే చీరకు. చీరకు అయ్యో అయితే తీరా ఏమవుతా, పైసలు ఇస్తలేదా? 100 రూపాయలు ఇస్తా అంది, 100 రూపాయలు. మరి ఇప్పుడు ఏం చేస్తావు? ఇవన్నీ అలానే మూలుగుతానాయి, అలానే మూలుగుతానాయి. ఇవన్నీ కడతానా నువ్వు? ఇవన్నీ చెప్పాను, నువ్వు కడతానా అని చెప్పాను. ఎప్పుడు కడతానా ఈ చీరలు అని నువ్వు? చీరలని, ఈ చీరలని ఎప్పుడు కడతానా? రోజు ఒక చీరనే కట్టుకుంటానా? 600 700 కాదే. ఇప్పుడు చీర ఉన్నది ఎప్పుడు కట్టుకుంటాను? కడతానా ఈ చీరలు ఏమన్నా కడతానా? మరి అట్టిన అలా పెడతాను, గూట్లో పెడతాను. నువ్వు రోజు రేపటి నుంచి చీరలు కట్టుకుంటేనే లెక్క, లేదు అంటే తీసుకుపోయి అమ్మకత్తా. 100 రూపాయలు వచ్చినా మంచిదే, 50 రూపాయలు వచ్చినా మంచిదే. ఆయన చీరలు అలా పెట్టుకుంటా ముక్కుతానే అలానే మూలుగుతానే అవి చీరలు. రోజు కట్టు చీరలు, రోజు చీరలు కట్టు. అది ఇప్పుడు ఈ చీరలు కట్టావా? ఇవి కట్టావా? ఇది ఎన్ని రోజులు అయినా ఈ చీర కట్టక ఎప్పుడో కడతాను. కానీ ఎప్పుడు కడతాను చెప్పు? ఇగో ఇది ఎప్పుడు కడతావు? ఎండాకాలం కట్టుకున్నావా? మరి ఏమైంది, కట్టుకున్నావా ఒక్కసారి అన్నా? ఎప్పుడు కట్టుకుంటావే నువ్వు? కనుక చీరలు కట్టుకోకపోతే నువ్వు లేనప్పుడు చూస్తే అమ్ముకత్తా నేను. అమ్ముకొచ్చి నాకేమవుతుంది పైసలు, ఆ చీరకు 100 రూపాయలు తీసుకొచ్చి నీ చేతిలో పెడతా. అద్దు కాదు, నువ్వు కట్టుకోకపోతే గంతే పని చేస్తా నేను రేపు పొద్దుగా. మరి కట్టుకో, మరి కట్టుకో. 1500 వస్తే 100 రూపాయలు ఒకటి. అరే 500. మరి నువ్వు కడతావా చీరలు? ఎక్కడ కడతావా నువ్వు? నువ్వు చీరలు కడతావా? రేపటి నుంచి కడతావా? పైసలు కాదు, ఇప్పుడు ఇచ్చేస్తా, పైసలు ఇచ్చేస్తా. ఇంతే ఇంతే ఇప్పుడు తేప కాదు, ఇదొకటి నీకు అక్కడ రాకుంటే ఈ తీసుకుపోయి 300 తీసుకురమ్మన్నా సరే. అవి ఇప్పుడు కాదే, రేపు రేపు తెమ్మన్నది. ఇలా మంగళవారం వద్దన్నది. రేపు రేపు ఇలా మంగళవారం వద్దన్నది. రేపు రేపు తీసుకుపోయి ఇచ్చి ఆమె వచ్చి తీసుకుపోతుంది.
రెండు ఈ పాప ఆమెకు లేవ్వట్నే. ఒక రెండు ఇయ్యే, రెండు పాప ఆమెకు లేవ్వట, ఒక రెండు ఇయ్యి. అయ్యో ఆయనకు చీరలు లేవ్వట, ఒక రెండు ఇయ్యమన్నది. నేనెప్పుడు కొనిస్తానే ఇవన్నీ పెట్టుకొని? ఇంకా కొనిచ్చుడు కాదు, ఇవి రెండు ఇయ్యమన్నది, రెండు. ఇవి తక్కువ తక్కువ, 1500 తేవద్దు, దానికి ఎందుకు 1500 చీరే? మామూలు మామూలుది ఒక రెండు మామూలు. మళ్ళీ ఇవే రెండు ఇస్తానే ఇది చేసి అయితే అయితే చినిగిన చీర అయినా కట్టుకుంటే తీయరాదు. ఏ మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. చినిగిన చీర అయినా అంటే ఏం చేసినావు? అరే ఏమైంది ఇది? ఆహా, అబ్బ దొంగ, అందుకే ఈ చీర నీకు చేస్తానా తాపుకోసారి. చీర చినిగిందని, చినిగిన చీర అని తెస్తాను, లేకపోతే ఆహా ఇంత కూడా వేయపోదు కదా. ఇది మంచుకుంటే ఇది కూడా వేయపోదు. ఎంత దొంగలే మీరు ఆడోళ్ళు. ఉన్న చీరలన్నీ కడతలేదు, ఇదో చినిగిపోయిందని ఇది అమ్మకరా పో, ఇది అమ్మకచ్చుకపో, ఇది ఈ పో అంటాను. ఇది దానికి ఈ పాపం ఇయ్యకి ఇయ్యకి ఇస్తే ఈ చిరిగిన చీర ఇస్తా. మీరు ఉండవలసిన వాళ్ళేలే నాయన. మరి దీనికి ఏమైందే? ఇది కూడా అందుకేనా ఇప్పుడు చిరిగిన చీర? కోశిక అది ఏం చేసినావు? ఎలుక కొట్టిందా? కొత్త చీర కాదా? వాటి సంగతి చెప్తావు, ఎలుకల సంగతి. మంచిగున్న చీర మంచిగున్నది చినిగే. సరే తీయదా నువ్వు. మరి ఇవ్వమంటానా? ఇవి రెండు ఇవ్వాలనా? ఇది మూడు ఇవ్వాలనా? సరే ఇస్తా. ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలి? కాదే, ఎవరికి ఇవ్వాలి? ఎవరు ఎవరు ఎవరికి ఇచ్చి రావాలి? నాకేమెరక? ఇప్పుడు ఎవరికో ఇవ్వండి రా చీరలు 100 రూపాయలు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి చీరలు? నేనే ఇచ్చుకోవాలనా? ఎవరికి ఇవ్వాలి? రేపటి నుంచి వెళ్ళి చీరలు కట్టు ఫస్ట్. చీరలు ఇవన్నీ అలా పెట్టకు, అవి అలానే మూలుగుతాయి. మూలిగి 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 ముక్కత్తాయి. ఫస్ట్ తీసి కట్టుకో అవన్నీ. నాలుగు చీరలు అమ్మినా ఇది ఒక్క ఇది అద్దన్నది. నాలుగు అమ్మినా 400 ఇస్తుందట. అరే ఇది అద్దన్నదే, ఇది ఒక్కటి.
అమ్మిన అనుకున్నావా? రేపటి నుంచి కట్టకపోతే చెప్తా నీ సంగతి. నిజంగానే అమ్మకత్తా. రేపటి నుంచి చీరలు కట్టకపోతే, రేపటి నుంచి కట్ట. అది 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 వేరే ఎక్కడికి వస్తుంది కానీ.